అటు చేస్తారా మరి? అయ్యో, మీరు ఇంకా ఏం పెట్టుకోకుండానే ఇట్లనే ఇస్తారా?
అలాగే ఈ సైడ్ ఉంది అక్కడ ఇదంతా నీట్ ఏరియా.
ఇది ఎక్కడి నుంచి వస్తుందన్న వాటర్? కొంచెం డివైడ్ చేసి
అట్లా పోవాలి.
అట్లకెళ్ళి పోవాలా?
అట్లా తిరిగి
ఇట్లా వెళ్దాం, ముందు
इधर जा सकते हैं।
గాలి వేస్తే బాగా వాసన వస్తుంది.
ఎల్ల చిన్నగా ఉంటుంది కానీ ఏం కాదు.
కాదు,
నువ్వే ముందర పోతున్నావు.
అది దూకు వస్తారు
మేడం, అందులో ఎడ్లను వేస్తారు కదా,
అది ఇటు వేస్తారు పెండ మొత్తం.
ఎడ్లను వేస్తారు. దాని వేస్టేజ్ ఏదైనా ఉంటే.
అతను మన దగ్గర వర్క్ చేస్తాడా?
మైండ్.
అతను ఇప్పుడు
రోజు రోజు ఎందుకు షిఫ్ట్ చేస్తలేరు మరి ఇక్కడికి వెళ్ళదంతా? రోజు రోజు చేస్తే ఇక్కడ పబ్లిక్ కంప్లైంట్ ఇస్తున్నారు మరి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా దాంతో?
ఉన్నాయి ఉన్నాయి, ఎందుకు లేదు మేడం.
ఉందా? మీరు రోజు రోజు చేస్తే వాళ్ళు ఎట్లా ఇస్తారు కంప్లైంట్?
అది ఏంటంటే లోపల కూడా తిరుగుడు అవుతుంది మేడం. మళ్ళీ ఆడ నుంచి తీసి ఆ మూల చేస్తున్నారు బండి. ఆడ కూడా ఎలుకలు क्या बोलते हैं, बड़े बड़े सुराखा कर रहे हैं और वो गलीज गोवा है तो कुत्ते क्या कर रहे हैं, वहाँ तक हड्डियाँ लेने जा रहे हैं। ये नाको निकालने में फायदा रहता है।
ऐसे जगह पे कुत्ता ज्यादा बढ़ जाती है ना।
बढ़ जाता है, बच्चों को करता पानी। अब हम ऐसे ऐसे रहते नहीं।
ऐसे मांस खाए तो बच्चे भी खाते जाओ।
पूरा मतलब पूरा कर रहे, कोई नहीं।
మీరు అంటున్నారు కంప్లైంట్స్ లేదని, కంప్లైంట్స్ మీ ముంగటే ఉన్నాయి కదా.
10-12 बार बोला
మీరు కట్ చేయడం కొత్త కాదు. ఇప్పుడు అంత చండాలంగా ఉంచితే ప్రాబ్లం అవుతుంది కదా. మీరు ఇక్కడ ఉండరు కదా, ఇక్కడ ఈ ప్లేస్ లో మీరు ఉండట్లేదు కదా. ఈ ప్లేస్ లో వీళ్ళందరూ ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కదా.
ఇది
కట్ చేసుకొని తీసుకుపోవాలి. ఈయన బిజినెస్ చేసుకుంటాడు బొక్కలది. ఈడ జమ చేసి ఒక లోడ్ అయ్యే వరకు ఈడ ఒక 15 రోజులు, నెల ఇట్లా ఉంచు. ఇప్పుడు చూడు, ఆడ దగ్గర అక్కడ పోతే ఏర్పడతాయి కదా మనకు. ఎన్ని రోజులు అయింది? అవి అన్ని జమ చేసి ఈడ జమ చేసుడు కాదు, పోసుకొని పోవాలి బస్ అంతే.
మిమ్మల్ని కోసేటందుకు వద్దన్నాడు వాడు అంజాడుకైనా? క్లీన్ ఉండాలి, వాసన రావద్దు.
हमारी बोआरी अब आरी
ఆరి బోని ఆరి
వా వా జాओ.
नहीं, वहां पे उन्होंने डाल रहे नको बोल के कहते वक्त बोले साहब लोग भी आके बोले।
వా జాओ. ఇక నీకు చెప్తే ఆయనకి ఏళ్ళు చూపెట్టి, ఆయనకి చెప్తే నీకు ఏళ్ళు చూపెడతాడు.
ఆయనే ఒక్కొన్నే ఆయనే ఒక్కొన్నే భయ్. ఆ సార్ వాళ్ళు సుగా 100 సార్ వచ్చి చెప్పినారు.
చెప్పేది ధర్మశాస్త్రాలు, సొచ్చేది ఏమో గుడిసెలు అంటారు చూడు, అట్లా ఉన్నాయి శాస్త్రం మీ అందరిది. అవసరం లేదు, అవసరం లేదు.
వాసన వస్తుందంటే పగలైతే ఎండ కొడితే వాసన వస్తుంది ఇక్కడ నుంచి.
ఈ వాడకట్టుకి దరిద్రం ఉన్నది ఈడ, అవసరం లేదు. ఇది 100% అవసరం లేదు, 99% ఇది అవసరం లేదు ఈడ.
ये आके वैसा
బ్రిడ్జి చేయబట్టి మేడం ఆగుతుంది కొంచెం, లేకుంటే క్లీనే ఉంచుతాడు గోపాల్. ఎమ్మెల్యే మంచిగా ఉన్నది గోపాల్. ఆ బ్రిడ్జి చేయబట్టి ఆగుతుంది.
హాలిడేస్ ఆ డబ్బులు వేయాలి. డబ్బులు వేసే వరకు కొట్ట
వీళ్ళు నీళ్ళు కొట్టారు, నీళ్ళు చూడు ఎట్లా వస్తుంది, ముద్దలకు ముద్దలు వస్తున్నాయి.
పెద్ద వర్షం పడితే కొట్టకపోతే, లేకుంటే వాసన వస్తుంది. ఇంట్లో పోయి వాళ్ళు తిప్పుతారు.
అది వస్తే చేసేసారు. ఎప్పుడు వస్తాడంట?
ఇప్పుడు వస్తుంది అని చెప్పిండు. గ్రేట్ బండి
సరే ఫోన్ చేయండి. ఉన్నప్పుడు చేస్తే
కాంట్రాక్టర్ చేయాలి.
ఎవరు కాంట్రాక్టర్ గారు? ఈరోజు 13వ వార్డు కమల్బాయి వార్డులో ఇక్కడ వార్డు సందర్శనలో భాగంగా ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. సలీమా గార్డెన్ దగ్గర మొన్న వర్షం బాగా ఎక్కువైపోయి లోతట్టు ప్రాంతం కాబట్టి ఇక్కడ రోడ్డంతా మొత్తం వాటర్తో నిండిపోయి ఉండే. సో ఇప్పుడు చూస్తే వాటర్ ఏం లేదు, అంత మంచిగా ఉంది. సో రోడ్డు ఎక్కడైతే కట్టలు ఇట్లా తెగిపోయి ఉండే ఇక్కడ రోడ్లన్నీ, సో దాంతో గుంతలు గుంతలుగా అయిపోయింది కాబట్టి మొరం తెప్పించినాం, మొరాన్ని నేర్పించడం జరుగుతుంది. సో ఎక్కడెక్కడైతే గుంతలు ఉన్నాయో అన్ని చోట్లల్లో మొరం నేర్పించేసి, అంతేకాకుండా ఇప్పుడు ఇవాళ కొంచెం స్పెషల్ డ్రైవ్ లాగా కూడా పెట్టడం జరిగింది. మొన్న వర్షానికి ఎక్కువ నాలాలన్నీ మొత్తం లాక్ అయిపోయినాయి కాబట్టి ఆ నాలాలు కూడా అంతా జేసీబీ పెట్టి మ్యాన్ పవర్ పెట్టి క్లీన్ చేయించడం జరుగుతుంది. దాంతోపాటు <clears throat> ఇంకా వార్డులో కూడా అంతా ఎక్కడెక్కడైతే చెత్త ఉందో దాన్ని కూడా మొత్తం క్లీన్ చేయించడం జరుగుతుంది. అదే కాకుండా ఇప్పుడు స్లాటర్ హౌస్ కూడా వెళ్ళాం, కొన్ని కంప్లైంట్స్ రావడం జరిగింది. సో స్లాటర్ హౌస్కి వెళ్ళి సో వాళ్ళు ఏంటంటే బోన్స్ అని స్టోర్ చేస్తున్నారు, సో దానివల్ల స్మెల్ వస్తుందని చెప్పేసి కంప్లైంట్ వచ్చింది. సో వాళ్ళకి ఇప్పుడే చెప్పొచ్చినాము, బోన్ స్టోర్ చేయొద్దు, ఎప్పటికప్పుడు అక్కడ నుంచి తీసేయాలి, లేకపోతే చాలా సివియర్ యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతోపాటు ప్రజలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండి, మేము మీకోసం పనిచేస్తున్నాం కాబట్టి మీరు కూడా మీకోసం కొంచెం ఆలోచించుకొని చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా, డైలీ వెహికల్ వస్తుంది, ఒకవేళ రాని ఎడల మీరు కంప్లైంట్ చేయండి, వెహికల్ రావట్లేదు 1-2 డేస్ అయిపోయింది అని చెప్పేసి. ఖచ్చితంగా డైలీ వెహికల్ వస్తుంది. ఒకవేళ ఈ రోజు రాకపోయినా డే బై డే అన్నా ఖచ్చితంగా వస్తుంది. సో చెత్తను బయట ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా మీరు చెత్త ఏదైతే వెహికల్ అయితే వస్తుందో ఆ వెహికల్కి మాత్రమే దయచేసి దానికి ఇవ్వండి. ఎందుకంటే మీరు ఎక్కడ పడేసినా అది మీకే రోగాలకు హేతువ కాబట్టి మీరు కొంచెం <clears throat> మేము మీ గురించి ఆలోచిస్తున్నాం కాబట్టి మీరు కూడా కొంచెం మీ గురించి ఆలోచించుకొని మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవాలన్నదే మా ఒక ఎజెండా. కాబట్టి మా లేబర్ కూడా మీకోసం పనిచేస్తున్నారు, పాపం పొద్దు నుంచి సాయంత్రం వరకు కూడా పనిచేస్తున్నారు. మేము కూడా మీకోసం పనిచేస్తున్నాం, మీరు కూడా కొంచెం మీకోసం ఆలోచించుకోండి అని చెప్పేసి జగిత్యాల ప్రజలకి అట్లాగే 13వ వార్డు ప్రజలకి ఎస్పెషల్లీ చెప్పడం జరుగుతుంది. సో ప్లీజ్ అందరూ దయచేసి అర్థం చేసుకోండి.